ఆవు అమ్మకం. ఒక రైతు దగ్గర ఒక పోట్ల ఆవు ఉండేది. కొంతకాలానికి అది ఎండిపోయింది. అందుచేత రైతు దానిని అమ్మకానికి సంతకు తీసుకుపోయాడు. అనేక మంది వచ్చి ఆవును బేరం చేశారు. కానీ వారితో ఆ రైతు, ఈ ఆవా, ఇది ఎండిపోయింది, చుక్క పాలివ్వదు, పైగా పొడుస్తుంది అని చెబుతూ వచ్చాడు. అందుచేత దాన్ని ఎవ్వరూ కొనలేదు. ఇదంతా చూసిన ఒక పశువుల బేరగాడు, నీకు నీ ఆవును ఎలా అమ్మాలో బొత్తిగా తెలియదు, నాకు నేను క్షణంలో అమ్మి పెడతాను అన్నాడు. అంతకన్నా కావాల్సిందేమిటి అంటూ రైతు ఆ ఆవు పలుపు బేరగాడి చేతిలో పెట్టాడు. వెంటనే బేరగాడు ఎలుగెత్తి, మంచి బేరం, మంచి సాధువైన ఆవు, పూటకు మూడు సేర్ల పాలిస్తుంది, కావలసిన వారు తొందరపడండి, పోతే రాదు అంటూ కేకలు పెట్టసాగాడు. పూటకు మూడు సేర్ల పాలే, అంత పాలిచ్చే ఆవును, మంచి ఆవును నేను మాత్రం దేనికి అమ్ముతాను అంటూ ఆ రైతు బేరగాడి చేతిలోంచి పలుపు లాక్కుని ఆవుని ఇంటికి తీసుకుపోయాడు.